కొద్దిగైనా పుస్తకాలు చదవకపోతే, కొద్దిగా అయినా ఎన్లైటెడ్ మాస్టర్తో వాళ్ళు శ్రవణం చేయకపోతే, కొద్దిగా అయినా ధ్యానం చేయకపోతే పైన ఇంటర్వ్యూ ఉంటుంది, ఏం చేశావు నాయనా నువ్వు? ఈ మూడు చేసిన వాళ్ళకి పైన ఇంటర్వ్యూ ఉండదు, ప్రశ్న ఉండదు. నీ ఇష్టం నాయనా పో, ఏ లోకం ఉంటే ఆ లోకానికి పో అని ఫ్రీ వీసా పాస్పోర్ట్ అన్నీ ఇచ్చేసి చేతికి ఇచ్చేసి పంపిస్తారు. ఏ లోకానికైనా పో. ఇవి చేయకపోతే నువ్వు మళ్ళీ తిరిగి భూలోకానికి వస్తావు. నాయన నువ్వు చేయవలసి భూలోకాని కోసం ఎందుకోసం అయితే వెళ్ళావో అవి చేయలేదు, అవి కాకుండా మిగతా ఏమేమో చేశావు కనుక నువ్వు భూలోక యాత్రలో ఫెయిల్ అయ్యావు, కనుక పాస్ కాలేదు, కనుక మళ్ళీ నువ్వు భూలోక యాత్రకు వెళ్ళాలి అని ఇంకో జన్మని తయారు చేసుకునేందుకు సమయం ఇస్తారు. ఇంకో తల్లిదండ్రులను ఎన్నుకో, ఈసారి ఇంకో పరిస్థితులను ఎన్నుకొని, ఇష్టం వచ్చిన పరిస్థితులను ఎన్నుకొని మళ్ళీ తిరిగి భూలోకానికి వెళ్ళాలి నువ్వు. ఎందుకంటే ఏం చేయాలని వెళ్ళావో అవి ఇంత నువ్వు చేయకుండా వచ్చేసావు.